సో అప్పుడు ఉండబడిన ఈ సందర్భంలో ఏం చేయాల్సి వచ్చింది? కౌన్సిల్ ప్యానెల్లో ఎవరో ఒకరు మెంబర్ అయి ఉంటే అక్కడ చైర్మన్ స్థానంలో కూర్చునే అవకాశం ఉంటుంది. చైర్మన్ లేరు, ఇద్దరు వైస్ చైర్మన్లు లేరు. అలాంటప్పుడు ప్యానల్ కమిటీలో ఎవరున్నారు సభ్యులు, వారికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం నాతో పాటు ఒకరు ముగ్గురు నలుగురు సభ్యులు ఉన్నారు ఆ కమిటీలో. ఆ కమిటీలో 2021లో జరిగిన మీటింగ్లో మినిట్స్లో అది రాయలేదు, పేరు ఆమోదించినారు. కౌన్సిల్ సమావేశంలో ఆమోదించిన తర్వాత ప్రతి అంశానికి మినిట్స్ బుక్ రాసి దాని పక్కన దాని వివరణ రాశారు. ఇది ఆమోదింపబడిందా, లేకుంటే తిరస్కరించారా, లేకుంటే వాయిదా వేశారా అనేది స్పష్టంగా రాయాల. ఆ సమావేశంలో ఇప్పటికి కూడా ఆ పేపర్ ఖాళీగానే ఉంది. ఎందుకు ఖాళీ పెట్టారో ఈరోజు చైర్పర్సన్ గారు, అలాగే వైస్ చైర్మన్లు, అప్పుడు ఉండబడిన పాలకులు కానీ నాయకులు కానీ చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకు చేయలేదు చెప్పండి. అదే సమావేశంలో మరో రెండు కమిటీలు కూడా ఉన్నాయి. ఉద్యోగుల కమిటీలు కానీ అలాగే కాంట్రాక్ట్ కమిటీలు కానీ రెండు కమిటీలు ఉన్నాయి. ఆ రెండు కమిటీల్లో వీళ్ళ పేర్లు రాసుకున్నాడు, ఏడేడు మంది పేర్లు. కానీ panel committee పేర్లు ఎందుకు రాయలేదని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే ఏదంటే ఇలాంటి అనివార్య కారణాల వల్ల ఏదైనా జరిగితే ఇర్ఫాన్ ఆ చైర్మన్ సీట్లో కూర్చోకూడదని మీ భయమా? లేకుంటే ఒక మైనారిటీని తొక్కాలా, ఉక్కుపాదం మోపాలనేదే మీ ఉద్దేశమా? ప్రజలకు స్పష్టత ఇవ్వండి మీరు. ఆ రోజు అయినా నేను బాధపడలేదు. నా పేరు కౌన్సిల్ అక్కడ ప్యానల్ కమిటీలో నా పేరు లేకున్నా నేను బాధపడలేదు. నా ఏకైక ఉద్దేశం ఏంటంటే ఆ రోజు ఉండబడిన ప్రతి ఒక్క అంశాన్ని ఆ రోజు మనం ఆ సభలో మేమంతా కౌన్సిల్ అంతా ఆ రోజు చర్చించి అది ఆమోదించాలనేదే నా తాపత్రయం. అందుకనే నేను నా పేరు లేదని నేను ఎక్కడ అక్కడ నేను మాట్లాడలేదు, చెప్పలేదు, తెలియజేసా ఇన్ఫర్మేషన్. కానీ కమిషనర్ గారు ఏం చెప్పినారంటే ఇక్కడ మినిట్స్ లో లేవు మీ పేర్లు అని చెప్పి చెప్పినారు. అప్పట్లో సో అప్పుడు ఉండబడిన సీనియర్ కౌన్సిలర్లో ఎవరో ఒకరి పేరు ప్రతిపాదించమంటే మురళీధర్ రెడ్డి గారి పేరు ప్రతిపాదించి అక్కడ ఉన్న కోరంతో పాటు అక్కడ సభ నిర్వహించడం జరిగింది. మీకు నిజంగా మీకు చర్చాల్సిన అవసరం ఉంటే, చర్చించాల్సిన అవసరం ఉంటే మీకు నిజంగా మీరు కౌన్సిల్ వచ్చి చర్చించాలా? లేకుంటే ఆ సభ అయిపోయిన తర్వాత మీరు చెప్పిన ఓ నాలుగైదు అంశాలు ఏమున్నాయో ఆ అంశాల మీద మీకు స్పష్టత లేకుంటే ఆ అంశాలు వాయిదా వేసి మరో 2 రోజులకో మరో వారం రోజులకో మరి ఇంకొక సమావేశం పెట్టే సర్వాధికారాలు చైర్మన్కు ఉన్నప్పుడు ఇది వినియోగించుకోకుండా మొత్తం సమావేశాన్ని రద్దుపరుస్తామనేది ఎంతవరకు సమంజసం? అంటే మీకు ప్రజా సమస్యలు పట్టవా?
నేను ఈ సందర్భంగా ప్రొద్దుటూరు ప్రజలకు కానీ రాజకీయ నాయకులకు కానీ తెలియజేసేది ఏంటంటే, ఇందులో ఒకరు ఎవరికి తెలియని ఒక అంశం కూడా దాగి ఉంది. ఇప్పుడు ప్రొద్దుటూరు పట్టణంలో, ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 41 కౌన్సిలర్లు ఉండగా ఒకరు కౌన్సిలర్ రాజీనామా చేసి 40 స్థానాలు ఉన్నాయి కౌన్సిలర్ అవి. అందులో 17 మంది టీడీపీ వైపు ఉన్నారు, జనసేన ఒకరు, కాంగ్రెస్ పార్టీ ఒకరు 19, అలాగే ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎమ్మెల్యే గారు ఉన్నారు. సో 20 మంది అవుతారు. 20 మంది వీళ్ళు అవుతారు, ఈ సైడ్ ఇంకో ఒక సైడ్ అవుతారు. వైసీపీ మిగిలిన 20 మందిలో 14 మందో 15 మందో గైర్హాజరైనారు, అటెండ్ అయినారు. అంటే నలుగురు 5 మందో గైర్హాజరైనారు. సో దానివల్ల ఏమవుతుంది, ఈ ఎజెండాలో ఉన్న అంశాలు ఏదైనా చర్చకు వచ్చి ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు అది ఓటింగ్ పోతే తిరస్కరింపబడతాయి. ఓటింగ్ పడితే ఓటింగ్లో నెగ్గలేమని వైసీపీ ఈ సమావేశానికి హాజరు కాకుండా వారు వెళ్ళిపోవడం జరిగింది. కోరంతో పాటు పక్కా మెజార్టీతో పాటు అక్కడ విషయాలన్నీ అంశాలన్నీ ఆమోదించినావు. కానీ ఈరోజు ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తూ ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే ఒకవైపు లోపల ఎజెండా ఒకటి ఉంది, ఎందుకంటే వీళ్ళకు చర్చించడానికి అంశాలు లేవు, వాళ్ళకు మెజారిటీ లేదు, ఉండకపోవచ్చు. సో ఇవన్నీ తప్పించుకోవడానికి ఒక రాజకీయ కోణంలో దీన్ని వాడుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఒక కౌన్సిలర్గా కానీ ఒక చైర్పర్సన్గా కానీ బాధ్యత ఏముంటుంది? కేవలం నెల ఒక మీటింగ్ హాజరు అవ్వడానికి కూడా ఇంత బాధగా ఉంటే ఎట్లా? మీరు హాజరు కావని అంటారు కదా, మీరు తీసుకునే జీతభత్యాల్లో గౌరవ వేతనం రిటర్న్ ఇచ్చేయండి మున్సిపాలిటీకి. నెలకు 15,000 చైర్పర్సన్ తీసుకుంటారు, 7,500 వైస్ చైర్మన్లు తీసుకుంటారు, కౌన్సిలర్లు 3,500 తీసుకుంటారు. ఈ డబ్బులు తీసుకొని మీటింగ్ హాజరు కానప్పుడు ఎందుకు ప్రజాధనం మనం వాడుకోవాలా? రిటర్న్ ఇచ్చేయండి. మేము ఈ సమావేశానికి హాజరు కాలేదు, మేము దీన్ని ఖండిస్తున్నాము, బహిష్కరిస్తున్నాము, మేము దీని మీద హైకోర్టు కూడా పోయినామని చెప్పి మీరు చెప్తారు కదా, డబ్బులు రిటర్న్ ఇవ్వండి. ఈ నెలలో తీసుకోవద్దు. మీరు ప్రజా సమస్యల మీద మనం మాట్లాడినప్పుడు ప్రజా సొమ్ముతో మనం గౌరవవేతనం తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అందుకనే ప్రజలందరూ ఈ వైసీపీ నాయకులను వాళ్ళ రాజకీయాలను గమనించి తిరస్కరించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.